నాగ చైతన్య Samantha డైవర్స్ తీసుకొని ఏళ్లు గడుస్తున్నాయి. అయితే తొలిసారి వీళ్ళిద్దరి విడాకుల పైన నాగ చైతన్య స్పందించారు. సో ఈయన ఏ విధంగా స్పందించాడు, అలాగే దానితో పాటు Samantha రూతు ప్రభు ఇప్పుడు లేటెస్ట్గా ఒక ట్వీట్ అయితే చేసింది. ఇప్పుడు నాగ చైతన్య చేసుకున్నటువంటి శోభిత అలాగే నాగ చైతన్య మీద ఈ ట్వీట్ అయితే కొనసాగిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే రోజుకొక వీడియో మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అలాగే సమాజాన్ని మేల్కొల్పేటువంటి మనకు సంబంధించినటువంటి మన చుట్టూ జరిగేటువంటి విషయాలకు సంబంధించి ఎప్పటికప్పుడు రోజుకి ఒక వీడియో ఖచ్చితంగా మీకైతే అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. Samantha అలాగే నాగ చైతన్య ఇద్దరు రెండు వేల పదిహేడులో ప్రేమ వివాహం చేసుకున్నారు. మనకు ఈ యొక్క మ్యారేజ్కి పెద్దలు అంటే నాగార్జున కానీ అలాగే Samantha రూతు ప్రభు అంటే Samantha వాళ్ళ యొక్క ఫాదర్ ఫ్యామిలీ కానీ, సో వీళ్ళంతా కూడా కలిసి వీళ్ళకి వెడ్డింగ్ అయితే చేశారన్నమాట. అయితే ఈ యొక్క వెడ్డింగ్ అనేది టూ టైప్స్లో జరిగింది. వీళ్ళకి ఎలా జరిగిందంటే మొదట క్రిస్టియన్ మ్యారేజ్ అయితే ఫస్ట్ చేసుకున్నారు. తర్వాత వచ్చేసి హిందూ సాంప్రదాయ ప్రకారం మళ్ళీ వివాహం చేసుకున్నారు. సో రెండు సార్లు వివాహం చేసుకుని అప్పట్లో చాలా అంటే చాలా హాట్ టాపిక్ అయితే వీళ్ళ వివాహం అయితే మారిందనమాట. అదేవిధంగా ఇద్దరు ఆ టైంలో మంచి ఫామ్లో అయితే ఉన్నారనమాట. మూవీస్ తీయడం కానీ అలాగే మంచి మంచి సినిమాలు చేయడం కానీ బాగా సెలబ్రిటీస్ కాబట్టి బాగా వైరల్ అయింది. పైగా ఆ ఇద్దరి జంట వచ్చేసి చాలా అంటే చాలా చూడముచ్చటగా ఉందని చాలామంది కామెంట్స్ అయితే కూడా చేసేవాళ్ళు. చాలామంది వాళ్ళనైతే పొగుడుతూ ఉండేవాళ్ళు అనమాట. అనతి కాలంలోనే వీళ్ళిద్దరూ డైవర్స్ తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో రెండు వేల పదిహేడులో వివాహం జరిగితే రెండు వేల ఇరవై ఒకటిలో డైవర్స్ అయితే తీసుకున్నారనమాట. సో వీళ్ళ డైవర్స్ అనేది చాలా అంటే చాలా సంచలనం అయితే నమోదు చేసింది. సో అక్కినేని అభిమానులందరికీ కూడా కన్ఫ్యూజన్ అయితే పడిపోయారనమాట. ఏంటి అసలు ఏం జరిగింది, ఎందుకు డైవర్స్ తీసుకున్నారు, అసలు ఎలా జరిగింది ఇదని చెప్పేసి చాలా అంటే చాలా కన్ఫ్యూజన్లు అయితే మనకు అక్కినేని ఫ్యామిలీకి సంబంధించినటువంటి రిలేటివ్స్ కావచ్చు, అక్కినేని ఫ్యామిలీని అభిమానించేటువంటి అభిమానులు కావచ్చు, చాలా అంటే చాలా అయితే డిసప్పాయింట్ అయితే అయిపోయారనమాట. ఎందుకంటే వాళ్ళ జంట అనేది చాలా బాగుండేది. సో మనకు నాగ చైతన్య కావచ్చు అలాగే Samantha కావచ్చు, ఇద్దరు చూడడానికి బాగుంటారు కాబట్టి వాళ్ళ పేరు అనేది చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పేసి అప్పుడంతా అనుకున్నారు. కానీ తర్వాత వచ్చేసి వాళ్ళిద్దరూ డైవర్స్ తీసుకున్న తర్వాత Samantha మాత్రం డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయింది. సో అప్పుడు ఆమెకు వచ్చేసి ఒక వ్యాధి కూడా వచ్చింది. సో దాని నుంచి కోలుకోవడానికి ఆమె ఆత్మస్థైర్యాన్ని అయితే నింపుకుంటున్నట్లుగా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు యాక్టివ్గా అనమాట. అంటే తను డైవర్స్ తీసుకున్న తర్వాత చాలా డిప్రెషన్లోకి వెళ్ళినట్లు, అలాగే ఈ ఈ డైవర్స్ వల్ల నేను చాలా లాస్ అయ్యాను అన్నట్లుగా ఆమె అయితే సమాజంలో అయితే మనకు సోషల్ మీడియాలో పోస్టులు అయితే పెడుతున్నప్పుడు మనకంతా కూడా అర్థమయ్యేది. కానీ తొలిసారి నేను నాగ చైతన్య అయితే ఈ యొక్క డైవర్స్కి సంబంధించి అయితే స్పందించడం జరిగింది. సో ఏం జరిగిందంటే రీసెంట్లీ జరిగినటువంటి ఆయనకు ఒక మీడియా కాన్ఫరెన్స్, ఇప్పుడు లేటెస్ట్గా ఒక మూవీ అయితే అయింది, రిలీజ్ అయింది కదా. సో ఆ మూవీకి సంబంధించినటువంటి మీడియా ఇంటర్వ్యూలో కొంతమంది డైవర్స్కి సంబంధించి కొన్ని డౌట్స్ అయితే అడిగారనమాట. సో దానికి సంబంధించి ఆయన ఆయన స్టైల్ అయితే డైవర్స్కి సంబంధించి రివీల్ అయితే చేశారు. సో ఇంతకీ ఈ యొక్క డైవర్స్కి సంబంధించినటువంటి మ్యాటర్ కావచ్చు, అలాగే అక్కినేని నాగ చైతన్య ఇప్పుడు స్పందించాల్సినటువంటి అవసరం ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది కదా, నటి శోభిత అనేది ఆయన మ్యారేజ్ చేసుకున్నాడు. సో అయినా సరే ఇప్పుడు ఎందుకు ఇది హాట్ టాపిక్గా మారింది అంటే, మనకు recently Samantha Ruth Prabhu, so heroine Samantha గారు ఇన్స్టాగ్రామ్లో ఒక స్టోరీ అయితే రాశారనమాట. సో ఆ యొక్క నోట్లో ఏం రాశారంటే, ఆధ్యాత్మిక గురువు అయినటువంటి సద్గురువుకు సంబంధించినటువంటి ఒక నోట్నైతే మనకు ఆమె రిలీజ్ చేసింది అనమాట. అంటే ఎలాగంటే, ఒక మనిషి ఈ ప్రపంచంలో మీరు శాశ్వతం కాదు, ప్రపంచంలో మారుతూ ఉంటుంది, నిరంతరం కొనసాగే ప్రక్రియ, ఎప్పటికీ మీరు ఇలాగే ఉండరు. సో ఈ యొక్క నోట్నైతే ఆమె స్టోరీలో అయితే ఇన్స్టాగ్రామ్లో రాసుకుంది. సో దీనిపైన ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే, ఇప్పుడు ఈమె ఇలా ఎందుకు రాసింది, అందులో కూడా ఇప్పుడు Samantha రూతు ప్రభు గురించి ఒక వైరల్ అయినటువంటి లేటెస్ట్ ఒక రూమర్ అయితే ఉందన్నమాట. సో అదేంటంటే, బాలీవుడ్ డైరెక్టర్తో ఆమె డేటింగ్లో ఉందనేసి మరోసారి అయితే రీసెంట్లీ మనకు రూమర్స్ కూడా విడుదలయ్యాయి. సో ఈ సందర్భంలో ఈమె ఈ కొటేషన్ పెట్టడంతో ఎవరికి ఏం అర్థం కావట్లేదని చెప్పేసి చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే రీసెంట్లీ జరిగినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో నాగ చైతన్య గారు ఏం చెప్పారంటే, డైవర్స్ తీసుకున్న తర్వాత మేము ఇద్దరం కూడా పరస్పర అంగీకారంతోనే డైవర్స్ తీసుకున్నాము. కానీ డైవర్స్ తీసుకున్నప్పటి నుంచి చాలా మంది నెగిటివ్ కామెంట్స్ అలాగైతే చేస్తూ వచ్చారు. చాలా మంది డిసప్పాయింటింగ్ చేసే విధంగా తెలియని విషయాలన్నీ కూడా ఏదో తెలిసినట్లుగా నిందలు మోపుతూ ఇట్లాగా తప్పు పడుతూ వచ్చారు. సో ఇది చేయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి ఆయన అయితే ఈ యొక్క డైవర్స్ పైన అయితే స్పందించారనమాట. ఎందుకంటే Samantha కావచ్చు, అలాగే ఆ నాగ చైతన్య గారు కావచ్చు, ఇద్దరు పరస్పరం ఇద్దరు ఒకరి ఒకరి దగ్గర ఒకరు అండర్స్టాండింగ్కి వచ్చి ఈ యొక్క డైవర్స్ అయితే తీసుకున్నారు. సో కాబట్టి మాకు లేని చింత వీళ్ళకేమన్నట్లుగైతే ఆయన సింపుల్గా అలాగైతే మాట్లాడారనమాట. సో తర్వాత వచ్చేసి నటి శోభిత ఉంది కదా, ఇప్పుడు నాగ చైతన్య గారి వైఫ్. సో ఆమెకు సంబంధించి మీకు ఎలా పరిచయం అయింది, మీ ఇద్దరు ఎలా పరిచయం అయింది, మీరిద్దరు ఎలా మ్యారేజ్కి ఎలా చేసుకున్నారు, ఏంటి విషయం అనే దానికి సంబంధించి క్వశ్చన్ అడగగానే ఆయన ఏం చెప్పారంటే, అంటే మేము వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాము. ఇన్స్టాగ్రామ్లో ఒకరికొకరికి పరిచయం అయిన తర్వాత సో మా యొక్క ప్రయాణం అనేది మొదలైంది. ఆ తర్వాత ఇది ఆ వెడ్డింగ్ వరకు అయితే వచ్చిందని చెప్పి చెప్పారనమాట. అంటే నాగ చైతన్య గారు ఆల్రెడీ Samantha గారిని చేసుకుని డివోర్స్ అయిన తర్వాత ఈమె ఎలా మిమ్మల్ని మ్యారేజ్కి ఒప్పుకుంది అన్న లెక్కలో వీళ్ళు అడిగారనమాట. సో ఆయన సింపుల్గా ఏం చెప్పాడంటే, ఆమె చాలా నా యొక్క గత లైఫ్ గురించి, నా యొక్క లైఫ్ లైఫ్ స్టైల్ గురించి మెచ్యూర్డ్గా ఆలోచించే పర్సన్. నిజంగా చెప్పాలంటే నా లైఫ్లో హీరో నటి శోభితనే అని చెప్పేసి అయితే ఆయన చెప్పారనమాట. సో ఎందుకు ఈ మాట చెప్పారంటే, నా లైఫ్ గురించి మొత్తం తెలిసి కూడా ఆమె చాలా మెచ్యూర్డ్ మైండ్తో సో ఇదంతా కూడా అంగీకరించి ఇదంతా నథింగ్ జరిగిపోయింది కదా, సో ఇప్పుడు మనం న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఆమె వచ్చేసి ఈయన్ని ఓదార్చినట్లు. సో ఇట్లాగా వాళ్ళ ప్రేమ ప్రయాణం అనేది జరిగి ఇప్పుడు వెడ్డింగ్ వరకు అయితే వెళ్ళిపోయారనమాట. అయితే నాగ చైతన్య గారికి నటి శోభితకి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా చాలా మంది బ్యాడ్గా ఆ నటి శోభిత గురించి కామెంట్స్ చేయడం, సో ఇట్లాగైతే చాలామంది మాట్లాడుతున్నారు. ఇది నిజంగా తప్పు. ఎందుకనంటే అది ఆమె లైఫ్ స్టైల్, ఆమె ఇష్టం. అలాగే ఆమె నన్ను చేసుకుంది. సో ఇప్పుడు మేమిద్దరం ఒకటయ్యాం, మేము సంతోషంగానే ఉన్నాము. అలాగే Samantha గారితో మేము ఎటువంటి వ్యతిరేకత వచ్చి మేము విడిపోలేదు, కానీ మా ఇద్దరికి అండర్స్టాండింగ్ అనేది లేకే మేమిద్దరం కూడా పరస్పర ఒప్పందం అయితే విడిపోయామని చెప్పేసి సింపుల్గా తేల్చిపారేశారు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క వైరల్ న్యూస్ అన్నిటికి కూడా అయితే ఫుల్ స్టాప్ పెడుతూ నాగ చైతన్య గారు సింపుల్గా స్పందించి వివరణ అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా మనం క్లారిటీగా చూసుకుంటే ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ Samantha గారు డైవర్స్ తీసుకున్న తర్వాత డిప్రెషన్లోనే ఉండి ఇప్పటికీ మ్యారేజ్ అయితే చేసుకోలేదు. కానీ నాగ చైతన్య గారు వెంటనే మ్యారేజ్ అయితే చేసుకున్నారనమాట, సెకండ్ మ్యారేజ్ అనేది. సో వాళ్ళిద్దరిలో ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనే విషయాన్ని పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే ఫ్యామిలీస్ ఉన్నారు కదా, సో ఫ్యామిలీస్లో ఎవరైనా సరే యూత్ కావచ్చు, ఆల్రెడీ మ్యారేజ్ ఒక ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళు కావచ్చు, మ్యారేజ్ చేసుకోబోయే వాళ్ళు కావచ్చు, ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో భర్త దగ్గర భార్య ఎటువంటి దాపరికం ఉండకూడదు, భార్య దగ్గర భర్త ఎటువంటి దాపరికాలు ఉండకూడదు. సో ఓపెన్ హార్ట్గా ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి లైఫ్లో, అప్పుడే లైఫ్ అనేది బాగుంటుంది. అలా కాకుండా ఒకరికొకరికి దాపరికాలు పెట్టుకుంటూ ఒకరి ఒకరు సంబంధం లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన జీవితాన్ని వాళ్ళు అనుభవించవచ్చు అనే మైండ్లోకి వెళితే జీవితాలు చిన్న భిన్నం అవుతాయి. ఒక్కసారి ఆలోచించండి, Samantha గారు నాగ చైతన్యతో ఉన్నప్పుడు ఒకవేళ బిడ్డల్ని కనుంటే, లేదా వాళ్ళకి ఒక బాబు పాప పుట్టుంటే, అప్పుడు వాళ్ళిద్దరు విడిపోయి ఉంటే, సో రీసెంట్లీ మనం చూసాం కదా, హార్దిక్ పాండ్యా కూడా ఆమె వచ్చేసి విడిపోయి బిడ్డను తీసుకుని వెళ్ళిపోయింది. సో హార్దిక్ పాండ్యా వరల్డ్ కప్ అప్పుడు చాలా అంటే చాలా స్ట్రగుల్ అయిపోయాడు. ఆ ఆ బిడ్డ లేని విషయంలో కొంచెం కృంగిపోయాడు. వరల్డ్ కప్ వచ్చినప్పుడు కూడా ఏడ్ చేశాడు అనమాట, ఎమోషన్ తట్టుకోలేకపోయాడు. సో ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే సమాజంలో అవేర్నెస్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. భార్యాభర్తల మధ్య ఎటువంటి దాపరికాలు లేకుండా ఎప్పుడైతే ఓపెన్ హార్ట్గా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తారో అప్పుడే లైఫ్ అనేది బాగుంటుంది. సో మీ పిల్లలైనా సరే, మీకు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ జీవితాలైనా సరే బాగుండాలంటే ఖచ్చితంగా అండర్స్టాండింగ్ అనేది కంపల్సరీ కలిగి ఉండాలి. సో భర్త చెప్పలేదని భార్య దాచిపెట్టడం, భార్య దాచిపెడుతుంది కదని చెప్పేసి భర్త చెప్పకుండా విషయాల్ని దాచిపెట్టుకోవడం, ఇలా ఒకరికొకరు దాచిపెట్టుకుంటూ వస్తే దాచుకొని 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 ఇద్దరు దొంగలయ్యి ఒకరొకరు దొంగతనాలు బయటపడిన తర్వాత ఇద్దరు విడిపోతారనమాట. సో ఇట్లాంటి స్టేజ్కి ఎవ్వరు కూడా వెళ్ళకూడదు. సో అందుకని ఈ యొక్క వీడియోనైతే తీసుకొని మీ అందరి కోసం చేయడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి అవేర్నెస్కి సంబంధించినటువంటి వీడియోస్ అనేది మన ఛానల్లో రెగ్యులర్గా రోజుకు ఒక వీడియో వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.